చంద్రబాబు నాయుడుది మేకింగ్ ఆంధ్ర, జగన్మోహన్ రెడ్డిది కుకింగ్ ఆంధ్ర.
హ్మ్.
ఆయనది ఎప్పుడు ఎక్కడ ఏం దొరుకుతుందా అది తినేద్దామని ఆయన చూస్తూ ఉంటాడు. ఈయన ఎప్పుడు ఎక్కడ ఏ ప్రజల బాధల్లో ఉన్నారు, ఏ భూమి ఆక్రమణకి గురైంది, ఏ సెక్రటరేట్ ఆక్రమణకు గురైందని ఈయన చూస్తాడు. ప్రజల్లోని ప్రజలు బాగోవాలని ఈయన చూస్తారు. ఆయన ప్రజలు ఎలా పోయినా పర్లేదు, నా కుకింగ్ నాకు బాగుందా, నేను సంపాదించుకున్నానా, నా సంపాదన బాగుంది, నా నా వెనకాల ఉన్న వాళ్ళు బాగున్నారని చూసుకునేది ఈయన. చంద్రబాబు నాయుడు గురించి అయితే ఇండియాలో the best leader అండి. ఈయన గురించి, ఈయన చేసే పని గురించి మనం చెప్పుకోవాలంటే సంవత్సరాలు చాలు. చంద్రబాబు నాయుడు గురించి మనం ఒకటి ఈ లైన్ టైట్లింగ్ టైట్లింగ్ ఒకటే కాదండి, ప్రతీదీ కూడా మన ఆంధ్రాకి వచ్చిన కంపెనీలు కానీ పోయిన కంపెనీలు కానీ కంపేర్ చేసుకుంటే కుకింగ్ ఆంధ్ర, మేకింగ్ ఆంధ్ర
హ్మ్. అంటే సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి ఎక్కడైనా ల్యాండ్ సమస్యలు ఉన్న దగ్గర ఎంఆర్ఓల్ని, విఆర్ఓల్ని వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఆ ప- పరిష్కారం త్వ- త్వరగా తీర్చేయడానికి ఏర్పాటు చేయడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
బ్రహ్మాండం సార్, బ్రహ్మాండం.
హ్మ్.
అయ్యి డెబ్బై ఏళ్ళ చరిత్రలో కూడా ఇప్పటి వరకు కూడా ఇటువంటి ప్రోగ్రాం ఎప్పుడు చేయలేదు. ఎన్నో గవర్నమెంట్లు మారినాయి, కానీ ఇటువంటి ఆలోచనలు చంద్రబాబు నాయుడికే వస్తాయి, ఎవరికి రావు.
హ్మ్.
గతంలో ఎంతోమంది సీఎంలు ఉన్నారు, కానీ ఇటువంటి ఆలోచనలు చంద్రబాబు నాయుడు తప్ప ఎవరికి రావు సార్, డ్యామ్ షూర్గా.
అంటే గతంలో గతంలో మీ స్పందన కార్యక్రమాలు అవన్నీ పెట్టాము, ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించామనేది వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్, దాని మీద ఏమంటారు?
గతంలో స్పందన దేనికోసం అండి? ఇప్పుడు మీకు ఎంత ల్యాండ్ ఉంది ఒకసారి సర్వే చేయండి, మీ ల్యాండ్లో మాకెంత మాకెంత వస్తుంది, మేము ఎంత తినాలా, మీకు ఎంత ఇవ్వాలని స్పందన పెట్టేవాళ్ళు అండి.
హ్మ్.
ఇప్పుడు స్పందన అలా కాదండి. ఇప్పుడు ఎవరిది ఈ భూమి, ఎవరిది ఈ ఆస్తి, ఎవరిది, ఇరవై నాలుగు గంటలు దీని మీద నాకు స్పందన కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు అడుగుతున్నారు. ఆయన ప్రజల్లోకి వెళ్ళి తీరు చూడండి ఎలా ఉంటుంది.
హ్మ్.
చిన్న చిన్న పిల్లలు పక్కన కూర్చుని భోజనం చేసి వచ్చారు మొన్న, నిన్న కాక మొన్న. అదే ఆయన ఆయన ఎక్కడికైనా వెళ్ళమానండి, చెట్లు పుట్లు, ఆ రోడ్లు, ఆ మొత్తం ఆ ఊరు ఊరు మొత్తం బంద్. రెవెన్యూ కాదండి, ఈ రాష్ట్రం మళ్ళీ బాగుపడాలి, బాగుండాలంటే చంద్రబాబు నాయుడికే ఉందండి. ఇంకా ఏ గవర్నమెంట్ ఎవ్వరు వచ్చినా ఈ రాష్ట్రాన్ని బాగు చేయలేరండి.
రాష్ట్రంలో రెవెన్యూ సదస్సు నిర్వహించడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఈ రెవెన్యూ సదస్సు అనేది చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. దానికి మన రెవెన్యూ మినిస్టర్ అనగాని ప్రసాద్ గారు కూడా చాలా త్వర త్వరగా పరిష్కారాలు చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. దీనికి కారణం ఏంటంటే ఇలాంటి భూ కబ్జాదారుల మీద ఇది పెద్ద గొడ్డలిపేట అవుతుంది. భూ కబ్జాదారు ఉన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో భూ కబ్జాలు చాలా జరిగినాయి. వక్ఫ్ బోర్డు భూములు కానివ్వండి, దేవాదాయ భూములు కానివ్వండి, అనేక మంది వాళ్ళ వైసీపీ కార్యకర్తలకు కానీ వైసీపీ నాయకులకు కానీ కట్టబెట్టి సెక్షన్ ట్వంటీ టూ ఏని తొలగించి వాళ్ళ పేర్ల మీద పట్టాలు ఇవ్వటం, వాళ్ళ పేరు మీద ఆన్లైన్లో పేర్లు మార్చడం, ఇలాంటి అనేకం జరిగినాయి. వక్ఫ్ బోర్డుకి సంబంధించిన కొన్ని లక్షల ఎకరాలు భూ కబ్జాలు అయినాయి. అలానే దేవాదాయ శాఖకి సంబంధించిన దేవాలయాల భూములు కూడా అన్యాక్రాంతమైనవి.
అంటే ఇలాంటి సదస్సులు పెట్టడం బయటకు వస్తాం వస్తాయంటారా?
పెట్టడం వల్ల అసలు పాత రికార్డ్స్ మొత్తం చూస్తారు. కంప్లీట్గా వక్ఫ్ బోర్డు భూములు కానివ్వండి, దేవాదాయ భూములు కానివ్వండి, తిరిగి ఆ దేవాలయానికి కానీ ఆ వక్ఫ్ బోర్డుకి కానీ అప్పగించడం జరుగుతుంది. అసలు సెక్షన్ ట్వంటీ టూ తీసేసి దాన్ని జరిపించి వాళ్ళ నాయకులకి, వాళ్ళ చిన్న నాయకులకి, పెద్ద నాయకులకి మా రెవెన్యూకి సంబంధించిన భూములు కానీ కట్టబెట్టడం చాలా దుర్మార్గమైన చర్య. అది గత ప్రభుత్వంలో జరిగింది, చంద్ర జగన్ గారు చేసిన పని అదే. దాన్ని ఇప్పుడు మన చంద్రబాబు గారు తిరిగి ఎవరైతే భూములు ఉన్నారో వాళ్ళకి తిరిగి వాళ్ళ భూములు వాళ్ళకి జరగటం అనేది రెవెన్యూ సదస్సు వల్ల చాలా మంచి నిర్ణయం జరుగుతుంది. ఇది
అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు చంద్రబాబు నాయుడు గారు, దానివల్ల ఉపయోగం ఉంటుందంట. దీనివల్ల
ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయకపోతే మా భూములు, వక్ఫ్ బోర్డు భూములు కానీ దేవాలయ భూములు కానీ రావండి. మొత్తం ఆయనే నాయకుడు, ఆయన మనుషులే నాయకులు, వాళ్లే భూ కబ్జాదారులు ఉండి భూ కబ్జాదారులు వాళ్లే, తయారు చేసుకుంది వాళ్ళే, ఆన్లైన్లో వాళ్ళే, పాస్బుక్లు వాళ్ళే. ఎంతవరకు న్యాయం సార్ ఇది? కొన్ని తరాల నుంచి వస్తున్న భూములు మొత్తం లాక్కొని మీరు మీ పేరు మీద పెట్టుకొని మార్చుకొని మీ బొమ్మలు వేసుకొని మీ రాళ్ళ మీద కూడా మీ బొమ్మలే వేసుకొని బొమ్మ ఎవరు భూముల్ని ఎవరు బొమ్మలు వేసుకుంటారు సార్? గవర్నమెంట్ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ముద్ర ఉంది, అది పెట్టండి. ఎన్ని సంవత్సరాలు ఎన్ని తరాల నుంచి వస్తుంది, ఆ ముద్రల్ని మార్చి మీ ముద్ర పెట్టుకోవటం ఏంది అంటే భూములు మీయా? అలాంటప్పుడు మీరు అసలు ఇంకెందుకు? ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చేశారు. చేసిన ఇలాంటి నిర్ణయాలు ఎప్పుడు చేయలేదే, ఆయన బొమ్మ ఏనాడు వేయలేదే. ఈయన రాగానే పాస్బుక్ల మీద కూడా ఈయన బొమ్మలు వేస్తారా అంటే భూములు మా లాక్కుంటారా? ఈ దేవాలయాలకు కానివ్వండి, వక్ఫ్ బోర్డు భూములు కానీ అనాథలు రోడ్డు మీద పడాలా? దీని మీద లబ్ధి పొందుతున్నారు ఎంతమంది ఉన్నారు, అటు హిందువులు కానివ్వండి, ఇటు ముస్లిమ్స్ కానివ్వండి, ఎవరైనా సరే దీని మీద చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం చాలా హర్షణీయం, చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. దానికి మేము అందరం కూడా ఆయన తరఫున, మా అందరి తరఫున మేము ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం.
టీచర్స్ పేరెంట్స్ స్టూడెంట్స్కి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడంపై మీకు ఎలా అనిపిస్తుంది సార్?
అసలు ఒక దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా తల్లిదండ్రుల్ని, పిల్లల్ని, టీచర్లని ఒకచోట చేర్చిన వ్యక్తి నారా లోకేష్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో పేరెంట్స్ మీటింగ్ ఎప్పుడో అనాదిగా జరిగేది. వైసీపీ ప్రభుత్వంలో అసలు పేరెంట్స్ మీటింగే జరగల. ఎలిమెంటరీ స్కూల్లోని హై స్కూల్లో, హై స్కూల్లోని ఎలిమెంటరీ స్కూల్లో, ఈ స్కూల్లోని ఆ స్కూల్లో, ఆ స్కూల్లోని ఈ స్కూల్లో, ఈ పిల్లలు అటు, ఆ పిల్లలు ఇటు, ఆ డ్రెస్ ఈ మార్చేసి పిల్లలకు విద్యా విధానం అస్తవ్యస్త వ్యస్తం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ విధ ఇప్పుడున్న విద్యా విధానం మీద మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ వాళ్ళ టీంకి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అంటే పబ్లిసిటీ కోసం ఇది
పబ్లిసిటీ పబ్లిసిటీ కాదు, ఏ రాష్ట్రంలో చూసుకుంటే ఎక్కడి నుంచి జరిగిందా, పేరెంట్స్, టీచర్సు, పిల్లలు ఒక చోట చేరితే ఆ విధానం, ఆ వాతావరణం ఎలాంటి ఆనందాన్ని అనుభూతిని ఇస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా. దాని మీద మాట్లాడే అర్హత వైసీపీ గవర్నమెంట్ లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అంటే సార్ లోకేష్ గారు ఇంటర్మీడియట్ చదివే పిల్లలకి మధ్యాహ్నం భోజనం పథకం తీసుకురావడంపై ఎలా ఉంది? గతంలో జగన్ గవర్నమెంట్ తీసేసింది, మళ్ళీ లోకేష్ గారు తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
లోకేష్ బాబు గారికి పాదయాత్ర చేసుకుంటూ వస్తాను ఉన్నప్పుడు క్రమంలో ఇట్లా ఎలిమెంటరీ ఇది జూనియర్ కాలేజీ విద్యార్థులు ఇట్ట ఇట్ట ఈ విద్యా విధానం తీసేశారు, అందుకని మాకు కావాలి, మా మధ్యాహ్న భోజనం కావాలని చెప్పి అడిగే క్రమంలో ఆ క్రమంలోనే లేదు కంపల్స కంపల్సరీగా మన ప్రభుత్వం అధికారంలో వస్తే మీకు మధ్యాహ్న భోజనం ప్రవేశ పెడతామని చెప్పి చెప్పిన వ్యక్తి లోకేష్ బాబు గారు. ఆ లోకేష్ బాబు గారు ఆ రోజు ఆ రోజు చేసిన వాగ్దానమే ఇప్పుడు అమలు చేసి మంచి మెనూతో భోజనం పెట్టే బాధ్యత లోకేష్ బాబు తీసుకున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాని మీద మాట్లాడే అర్హత కనీసం వైసీపీ నాయకులు లేదని, వాళ్ళ కార్యకర్తల పార్టీకి లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
అంటే అంటే ఇప్పుడు సార్ గతంలో విద్యా విధానం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది సార్?
గతంలో విధానం చెప్పే కదా మీకు, మన చిన్న ఉదాహరణ, నేను కేతనకొండ ఎలిమెంటరీ స్కూల్ చెప్పిన, మేము వెళ్ళి హై స్కూల్కి పోవాలి. ఏంది ఇది? హై స్కూల్ రెండు మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ స్కూల్ పోయి ఇంకో స్కూల్, ఇప్పుడు కొట్టుకెళ్ళిపోవడం నుంచి చిలుకూరు స్కూల్కి పోవాలి, హై స్కూల్ నాలుగు కిలోమీటర్. ఏంది ఇవి స్కూల్ విలీనాలు బాగుంటే పిల్లలు తక్కువ ఉంటే దాన్ని గ్రామాల్లో ఏ కాన్వెంట్కి పిల్లలు ఎందుకు ఎక్కువ పోతున్నారు, హై స్కూల్కి ఎందుకు రావట్లేదు, దాన్ని మోటివేట్ చేస్తూ పిల్లలు స్కూల్కి పంపించే విధానం చూడలేదు. పిల్లలకి విద్యను దూరం చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తామన్నా.
టీచర్స్, స్టూడెంట్స్ అంతా కలిసి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా మంచి అవేర్నెస్ ప్రోగ్రాం ప్రోగ్రాం అండి. అది పిల్లలకి ఏ విధంగా స్కూల్కి రావాలనేది టీచర్లు, టీచర్లకి ఏ విధంగా నడిపించాలని చెప్పి ముఖ్యమంత్రి గారి సలహా. అది తప్పకుండా అది అవేర్నెస్ ప్రోగ్రాం అనేది కావాలి. పిల్లలు కూడా చదువుకోవడానికి ఉత్సాహంగా చేసేది టీచర్లు, వాళ్ళకి సహకరించాల్సింది ప్రభుత్వం. అందులో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా ఉన్నారు. వాళ్ళు పిల్లలతో పాటు ఆ రోజు జరిగే శిక్షణలో వాళ్ళు ఏ విధంగా చదువుకోవాలి, క్రమశిక్షణగా ఎలా ఉండాలి, తల్లిదండ్రులు కూడా టీచర్లతో సక్రమంగా అయ్యి ప్రభుత్వం కూడా వాళ్ళకి సహకరిస్తేనే చాలా అవేర్నెస్ ప్రోగ్రాంగా బాగుంటుంది. అదే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మంచి పని చెప్తాం, వాళ్ళకి టీచర్లు కూడా శుభ్రంగా నేర్చుకొని వాళ్ళు పిల్లలు కూడా గౌరవిస్తున్నారు. అదే మన జగన్మోహన్ రెడ్డి గారు మావయ్యని పిలిపించుకున్నారు, కానీ ఎలాగ కూర్చొని ఏ రోజున చేశారా?
అంటే గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా అంటే?
లేదు కదా, చూస్తున్నారు కదా ప్రజలు కూడా.
గతంలో అంటే ఇప్పుడు వైసీపీ నేతలు అనేది పబ్లిసిటీ కోసం చేసుకుంటున్నారే తప్ప ఇటువంటి ఎటువంటి ఉపయోగం లేదు అది ఇది అని మాట్లాడు.
పబ్లిసిటీ కూడా ప్రజలు వచ్చేటప్పుడే కదా పబ్లిసిటీ. నువ్వు పరదాలు వెళ్ళేవాడికి నీకేం సిటీ ఉంది ఇక్కడ? ఇప్పుడు ప్రజలు రావాలి కదా, సమస్య తెలుసుకోవాలంటే ప్రజలు రావాలి. ఆయన పిల్లల దగ్గర కూర్చున్నాడు, అక్కడ సమస్య ఏంటి, భోజనం ఏంటి, మంచి సదుపాయాలు ఉన్నాయా లేవా అని చెప్పి తెలుసుకుంటున్నాడు. అది టీచర్లకి ఇస్తున్నారు, ప్రభుత్వంగా సహకరిస్తున్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు?
హ్మ్.
బటన్ నొక్కడం తప్పకైనా ఆయన ఏం చేసింది ఏం లేదు.
హ్మ్.
చూశారు కదా ప్రజలు, అందువల్ల మాకు పట్టం కట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు.